Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్రకి రిషిని చూపించిన దేవయాని షాక్లో శైలేంద్ర ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి ఎక్కడున్నాడో దేవయానికి ఎలా తెలిసింది, మరి ఎన్నాళ్ళు రిషిని చూపించకుండా ఎందుకు దాచిపెట్టింది, రిషి బ్రతికే ఉన్నాడు అని అసలు నిజం తెలుసుకున్న శైలేంద్ర ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మమ్మీ నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నువ్వేదో ఇప్పటి వరకు నేను పెద్ద విలన్ అనుకున్నావు, నువ్వు ఏదేదో చేసేస్తావు, వాళ్ళని భయపెట్టేస్తావు, ఎలాగైనా సరే ఆ ఎండి పదవిలో నుంచి వస్తారని దింపేసి నన్ను డిబిఎస్టీ కాలేజ్కి ఎండీ చేస్తావు అని చెప్పేసి నేను నీ గురించి ఎంతగానో ఆశపడ్డాను, దానికి నువ్వు అసలు విలన్ ఎలా అయ్యావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు మమ్మీ అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఇక వెంటనే దేవయాని, రే శైలేంద్ర మాటలు సరిగ్గా రానివ్వు, నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, నేను ఏది ఏం చేసినా సరే చాలా బాగా ఆలోచించి చేస్తాను, రోజు ఇలానే కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నావు, కాకపోతే వాళ్ళని మాత్రం అసలు ఏమీ చేయడం లేదు, ఆఖరికి నాకు ఎండి పదవి దక్కకుండానే పోయింది, వసుధారకి మాత్రం రిషిని దూరం చేశావు, అలానే పిన్నిని కూడా లేకుండా చేశావు, ఆ వసుధార మాత్రం చూడు స్ట్రాంగ్గా అలానే నిలబడిపోయింది, నువ్వు డౌన్ చేస్తానని చెప్పేసి చాలానే కబుర్లు చెప్పుకుంటూ వచ్చావు, కాకపోతే నువ్వు అసలేమీ చేయడం లేదు మమ్మీ, ఇప్పుడు అర్థమైంది మమ్మీ నీ వల్ల ఏదీ కాదు అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఇక వెంటనే దేవి అని, చూడు శైలేంద్ర నీ మాటలకు నాకు చాలా కోపం వస్తుంది, అసలు ఒక్క మాట కూడా మాట్లాడుకు, చూపిస్తాను పదా అని చెప్పేసి అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ ఎక్కడికి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో చెప్తాను కదా శైలేంద్ర నువ్వు సైలెంట్ గారా అని చెప్పేసి దేవయాని శైలేంద్రని కారులో కూర్చోబెట్టుకొని వెళ్తూ ఉంటుంది. వెంటనే శైలేంద్ర, ఏంటి మమ్మీ ఇక్కడి వైపు తీసుకుని వస్తున్నావు, ఈ రూట్ ఏంటో మనకు తెలియదు కదా, ఇక్కడ మనకు అసలు తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు కదా, ఎందుకు తీసుకొస్తున్నావు, అసలేం జరిగింది మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే దేవయాని అడుగుతూ ఉంటాడు. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరొక వైపు కనుక చూసుకున్నట్లయితే వస్తారా చాలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇక బాధపడుతున్న వస్తారా దగ్గరికి మహేంద్ర అనుపమ ఇద్దరు కూడా వస్తారు. ఏంటమ్మా వస్తారా ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏం జరిగింది చెప్పు అని చెప్పేసి మహేంద్ర అలానే అనుపమ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే వస్తారా మాత్రం ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. వెంటనే మహేంద్ర, చెప్పమ్మా వస్తారా, వాళ్ళు ఏమన్నా చేశారా, అనకూడని మాటలు ఏమన్నా అన్నారా, ఏమైంది చెప్పు అని చెప్పేసి అంటూ మహేంద్ర చాలా ఆవేశపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అనుపమ, ఎందుకు మహేంద్ర అంత ఆవేశపడుతున్నావు, నిదానంగా అడగాలి కదా, అసలు ఏం జరిగింది వస్తారో చెప్తుంది కదా, చెప్పమ్మా వస్తారా అసలు ఏం జరిగిందని చెప్పేసి అనుపమ అడగడంతో దేవి అనే ఇంట్లో జరిగిన విషయం మొత్తం కూడా వస్తారైతే మహేంద్ర అనుపమకి చెప్పేస్తుంది. ఇంటికి పిలిచి రిషి గురించి అవమానకరంగా మాట్లాడి వస్తారని చాలా బాధ పెట్టడం ఇవన్నీ మాట్లాడిన సంఘటనలు అన్నీ కూడా వస్తారా మహేంద్రకు చెప్పడంతో మహేంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఇప్పుడే చెప్తా నాకు వాళ్ళ సంగతి అని చెప్పేసి అంటూ ఆవేశంతో దేవి అని ఇంటికి వెళ్ళబోతూ ఉండగా అనుపమ అయితే మహేంద్రని అయితే ఆపేస్తుంది.
వెంటనే మనో కూడా అక్కడికి వస్తాడు. ఇక మనో వచ్చి ముగ్గురిని చూసి ఏమైంది అందరూ అలా డల్గా ఉన్నారు, ఏం జరిగిందని చెప్పేసి అడగడంతో ఇక వస్తారా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ఏంటమ్మా వస్తారా అక్కడ నీకు అంత అవమానకరంగా జరిగితే నువ్వు అసలు ఏమీ మాట్లాడకుండా కనీసం జరిగింది చెప్పకుండా ఎందుకు నువ్వు అలా మాట దాటేస్తున్నావు? ఇదమ్మా మన పరిస్థితి అసలు ఇంతవరకు తీసుకుని వచ్చారు, ఇక మనం ఊరుకునేదే లేదు. మొత్తానికి పిలిచి ఇంతలా అవమానకరంగా మాట్లాడి పంపిస్తారా? వెంటనే మనో అయితే అసలేం జరిగింది సార్ అని చెప్పేసి మహేంద్రని అడగడంతో ఇక వస్తారా చెప్పిన అన్ని విషయాలు కూడా మహేంద్ర మనోకి చెప్పడం జరుగుతుంది. ఆ మాటలకు మనోకి చాలా బాధ వేస్తుంది. ఎందుకు మేడం మీరు అంత మౌనంగా వచ్చేసారు, మీరు గట్టిగా సమాధానం చెప్పి ఉండాల్సింది కదా అని చెప్పేసి మనం అనడంతో చెప్పాను మనో గారు, కానీ వాళ్ళు మాత్రం అలా మాట్లాడుతూ ఉంటే ఆ క్షణం నాకు చాలా బాధగా అనిపించింది. మీరేమీ బాధపడకండి మేడం, రిషి సార్ తప్పకుండా తిరిగి వస్తారు, మీ నమ్మకం నిజమవుతుంది. అవును మనో గారు, మీరు చెప్పినట్లే నేను దాని గురించి నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంతకాలం నేను మీకు ఎవరికి తెలియకుండా రిషి సార్ని వెతికాను, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడా కూడా నాకు రిషి సార్ తెలియలేదు. శైలేంద్ర నన్ను అసలు ఎక్కడ కనిపెట్టేస్తాడని చెప్పేసి ఎవరికి కూడా చెప్పకుండా ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ చివరాఖరికి నాకు రిషి జాడ తెలియలేదు. కనీసం రిషి సార్ని కనిపెట్టలేకపోయాను. మీరే ఆ పని చేయాలి మనోజ్ సార్, మీరే ఎలాగైనా సరే రిషి సార్ని తిరిగి తీసుకుని రావాలి అని చెప్పేసి వస్తారో చెప్పడంతో మనో ఒక్కసారిగా నేనా అని చెప్పేసి అంటాడు. అవును మనో గారు, మీరు మాత్రమే చేయగలరు, ఎలాగైనా సరే రిషి సార్ ఎక్కడున్నా సరే నా ముందుకు తీసుకుని రండి. సరే మేడం, ఇక నుంచి మీరు చెప్పినట్లుగానే నేను సీరియస్ గా రిషి సార్ని వెతకడం మొదలు పెడతాను అని మీరు కూడా మీ ప్రయత్నాలు అస్సలు ఆపవద్దు అని చెప్పేసి మహేంద్ర చెప్పడంతో సరే కూడా వెతకడం మొదలు పెడతానని చెప్పేసి అంటూ మనోకైతే వస్తారా కూడా మాట ఇస్తుంది. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరొక వైపు కనుక చూసుకున్నట్లయితే దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటారు కదా. వెంటనే శైలేంద్ర చెప్పాను కదా మమ్మీ, అసలు ఎక్కడికి వెళ్తున్నాము, ఈ రూట్ నీకు తెలియదు కదా, ఇక్కడ మనకు అసలు తెలిసిన వాళ్ళు కూడా లేరు కదా అని చెప్పేసి శైలేంద్ర అడగడంతో ఇక వెంటనే దేవి అని చూడు శైలేంద్ర, కాసేపు నువ్వు సైలెంట్ గా ఉంటావా, ఇప్పటి వరకు నువ్వు అసలు నన్ను నా ఐడియాలని చాలా తక్కువ అంచనా వేస్తూ వచ్చావు కదా, మీదట నీకు ఈ మమ్మీ ఏంటి మీదట నీకు ఈ మమ్మీ అంటే ఏంటో నీకు చూపించడానికి తీసుకుని వెళ్తున్నాను శైలేంద్ర. అలా శైలేంద్రతో మాట్లాడుకుంటూ కొంచెం దూరం వచ్చిన తర్వాత కార్ అయితే ఆపేస్తుంది. ఇక వెంటనే దేవి అని చూడు శైలేంద్ర, దూరంగా నీకు ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దగ్గరకు వెళ్ళి విండో ఓపెన్ చేసి లోపలికి చూడు అని చెప్పేసి దేవి అని చెప్పడంతో ఏంటి మమ్మీ నువ్వేమైనా జోక్ చేస్తున్నావా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి దొంగ అని చెప్పేసి నన్ను అందరూ కూడా చితకబాదాలనా గురించి నేను తప్పుగా మాట్లాడాను అని చెప్పేసి అందరి చేత నన్ను కొట్టించాలనుకుంటున్నావా, సారీ మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర మాట్లాడటంతో చూడు శైలేంద్ర, నేను ఎందుకు అలా చేస్తాను, నువ్వు నా కొడుకువి, నేనంటే ఏంటో నీకు చూపించాలి కదా, ముందు నువ్వు వెళ్ళి ఇంటి దగ్గరకు వెళ్ళి విండో ఓపెన్ చేసి చూడు అని చెప్పేసి దేవి అని చెప్పడంతో ఇక శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. వెంటనే శైలేంద్ర చూడు మమ్మీ, ఇక్కడ గనక ఎవరైనా మన ఇద్దరిని గనక కలిపి చూశారు అంటే ఇద్దరిని కూడా చితక బాధిస్తారు, ఇది మనకు అవసరమా, వెళ్దాం పదా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. మనల్ని ఇక్కడ ఎవరు ఏమీ అనరు, ఒకసారి కిటికీలో నుంచి చూడు అని చెప్పేసి దేవి అని చెప్పడంతో లేదు మమ్మీ నేను ధైర్యం చేయలేకపోతున్నాను, నాకు ఈ ఏరియానే తెలియదు, ఇల్లు ఎవరిదో కూడా నాకు తెలియదు, ధైర్యంగా ఇక్కడికి వచ్చి కిటికీ ఓపెన్ చేసి లోపలికి చూస్తున్నామంటే తప్పకుండా మనల్ని కొడతారు. వెంటనే దేవి అని, చూడు శైలేంద్ర, నువ్వు నా కొడుకువేనా, అసలు ఇంత పిరికివాడిలాగా ఆలోచిస్తున్నావేంటి, ఒకసారి చూడు అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే కిటికీ ఏదో ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా అక్కడ దూరం నుంచి రిషిని చూసి శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. మమ్మీ రిషి మమ్మీ అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. సవా రిషిని బాగా చూడు అని చెప్పేసి అంటుంది దేవయాని. వెంటనే శైలేంద్ర, ఏంటి మమ్మీ అసలు రిషి ఎక్కడున్నాడండి, అసలు ఈ ఇల్లు ఎవరిది అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఇంకా నీకు అర్థం కాలేదా, ఈ ఇల్లు నాదే, ఈ ఏరియా కూడా నాదే, లోపల ఉన్నది కూడా నా మనుషులే, అంతేకాదు అక్కడ ఉన్నది రిషినే. శైలేంద్రకైతే అసలేం మాట్లాడాలో అర్థం కాదు. అసలు రిషి ఏంటి, ఈ ఇంట్లో ఉండటం ఏంటి, అసలు రిషి ఎక్కడున్నాడన్న విషయం నీకెలా తెలిసింది మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే దేవయాని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు శైలేంద్ర, రిషి ఎక్కడున్నాడని నాకు తెలియడం కాదు, నేనే రిషిని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాను. ఇక మాటలకు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు శైలేంద్ర. అసలేం మాట్లాడాలో కూడా అర్థం కాదు అని దేవయాని చూస్తూ ఉండిపోతాడు శైలేంద్ర. మీ నువ్వు అసలేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ చాలా టెన్షన్ గా మాట్లాడతాడు శైలేంద్ర. ఒక్కసారిగా దేవయాని నవ్వుతూ, చూడు శైలేంద్ర, ఇన్నాళ్ళు కూడా ఆ మహేంద్ర, అనుపమ, మనో, వసుధర, రిషి తిరిగి వచ్చేస్తాడు, మనకి ఎలాగైనా సరే పనిష్మెంట్ ఇస్తారు అని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ అవుతూ ఉన్నారు కదా. వాళ్ళు అనుకున్నది మాత్రం ఏది ఒక్కటి కూడా జరగదు. అంటే ఈ దేవి అని అనుకున్నది మాత్రమే జరుగుతుంది. అదేంటి మమ్మీ అదెలా జరుగుతుంది, అసలు రిషి ఎక్కడున్నాడన్న విషయం నీకెలా తెలిసింది, ఇక్కడికి అసలు ఎలా తీసుకొని వచ్చావు, అసలు ఇదంతా ఏంటి మమ్మీ, నువ్వేం చెప్తున్నావు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ అయోమయ పరిస్థితుల్లో ఉన్న శైలేంద్ర అయితే దేవయానితో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు మమ్మీ నువ్వు ఒకటి గుర్తు పెట్టుకోలేదు, రిషి గడ గనక బయటకు వస్తే లోపలికి వెళ్ళేది మనిద్దరమే, ఎందుకు అసలు వాణ్ణి కాపాడావు, ముందు అసలు వాణ్ణి వేసేయాలి మమ్మీ అని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అయితే చెప్తూ ఉంటాడు. ఇది నాన్న, నువ్వు అనుకున్నట్లు ఏది జరగదు, దానికి వాడి వల్లే మనం ఇప్పటి వరకు చాలా సేఫ్ గా ఉంటాము. సేఫ్ గా ఉంటామా, అదేలా మమ్మీ అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. శైలేంద్ర, ముందు ముందు నీకు తెలియాల్సింది చాలానే ఉంది, నీ కూడా నేను నీకు వివరంగా చెప్తాను. అప్పటి వరకు రిషి ఇక్కడ ఉన్నానన్న విషయం నువ్వు అసలు ఎవరికి చెప్పకూడదు, జాగ్రత్తగా ఉండాలి, నాకు ప్రామిస్ చేయి అని చెప్పేసి అంటూ శైలేంద్ర దగ్గర దేవి అని అయితే మాట తీసుకుంటుంది. వెంటనే అక్కడి నుంచి దేవి అని శైలేంద్ర ఇద్దరు కూడా ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంతా మన చూస్తారు అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రిషిని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, దేవయానియే. దేవయాని దగ్గరే రిషి ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని వస్తారా కనిపెట్టి రిషిని తిరిగి తీసుకుని వస్తుందా, అసలు ఏం జరుగుతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుప్పెడంత మనసు సీరియల్ని చూస్తూ ఉండండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.